భారత రాజ్యాంగం వర్ధిల్లాలి. ఆర్ఎస్ఎస్, బీజేపీ భారత రాజ్యాంగాన్ని మార్చే ప్రయత్నం చేస్తున్నాయని తప్పుడు ఉపన్యాసాలతో, అబద్ధపు ప్రచారాలతో ప్రజల, అంబేద్కరిస్టులను, ప్రజాస్వామ్యవాదులను చరిత్రలో జరిగిన భారత రాజ్యాంగానికి జరిగిన ఈ అవమానం గురించి ఎందుకు ప్రస్తావించరు? ప్రజలకు ఎందుకు వాస్తవాలను చెప్పే ప్రయత్నం? భారత రాజ్యాంగం నిషేధించి ప్రజాస్వామ్య విలువలకు తూట్లు పొడుచు ప్రజల యొక్క ప్రాథమిక హక్కులను కాలరాసి రాజ్యాంగాన్ని నిషేధించి ఎమర్జెన్సీ ప్రకటించినటువంటి భారత రాజ్యాంగ పెద్దలను, అంబేద్కర్ గారిని అవమానం చేసి ఈ దేశ మీడియాను నిషేధించి ప్రతిపక్ష నాయకులను, ప్రజాస్వామ్యవాదులను, ప్రజా సంఘాల వాళ్ళను బంధించి పార్లమెంట్లో ఎటువంటి చర్చకు ఆస్కారం లేకుండా లౌకికవాదం అనే పదాన్ని రాజ్యాంగ పీఠికలో పొందుపరిచి అనేకులు హిందువులకు బలవంతంగా కుటుంబ నియంత్రణ ఆపరేషన్ చేసి ఎమర్జెన్సీ సమయంలో భారతీయులు ఎదుర్కొన్న సమస్య అంతా ఇంతా కాదు. ప్రజాస్వామ్యం గురించి బీజేపీయో, ఆర్ఎస్ఎస్ ఇంకెవరో రాజ్యాంగాన్ని మారుస్తున్నారని ఏదో భారత రాజ్యాంగాన్ని హత్య చేసిన దినంగా బరాబర్ జరుపుకోవాల్సిందే. చరిత్రలో ఏం జరిగిందో ప్రజాస్వామ్యవాదులకు అందరూ కూడా ఈ విషయం జై భీమ్, జై జాంబవ, భారత్ మాతాకి జై.